మైనార్టీల రిజర్వేషన్లపై వైకాపా తప్పుడు ప్రచారం చేస్తోందని ముస్లిం నేతలు మండిపడ్డారు. కర్నూలులో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఫారూక్ షిబ్లీ సమావేశం నిర్వహించారు. వైకాపా ప్రభుత్వంలో ముస్లింల సంక్షేమం కుంటుపడిందని విమర్శించారు. ముస్లింలపై దాడులు జగన్ పాలనలో పెరిగాయని మండిపడ్డారు. భాజపాకి అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయని, ఈ విషయంలో తెలుగుదేశం పార్టీని తప్పుపట్టాల్సిన అవసరం లేదన్నారు. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరపున తెదేపాకు పూర్తి మద్దతు ఇస్తున్నామని తెలిపారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముద్దుగా ఏంటంటే జగ్గుభాయ్ అని చెప్పేసి పిలుస్తుంటామండి. ఈ జగ్గుభాయ్ గారి ఐదు సంవత్సరాల యొక్క ఏదైతే రిపోర్ట్ కార్డు ఉందో ఈ రిపోర్ట్ కార్డుని మేము తిరస్కార పత్రం అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. మైనార్టీల సంక్షేమం ఏదైతే ఉందో అది పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయింది. ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు, ప్రశస్తి ప్రశంసిస్తే అందలానికి ఎక్కిస్తున్నారు. రాష్ట్రంలో దాదాపు నూట ఏడు సంఘటనలు ముస్లిం మైనార్టీలతో పాటు జరుగున్నాయి. ఒకవైపు సంక్షేమం లేదు, రెండో వైపు దాడులు. అంటే మా యొక్క ఆత్మగౌరవం అనేది ఒక ప్రశ్నార్థకంగా మార్చేసినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి దిశకి తీసుకెళ్లగలరో, ఎవరైతే ఒక విజనరీ లీడర్ ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తిని మనం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు సిఏఏ అమలు కావడానికి దేశంలో, అదే విధంగా సిఏఏ నోటిఫికేషన్ రావడానికి ప్రధాన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇరవై రెండు మంది ఎంపీలు లోక్సభలో, పదకొండు మంది రాజ్యసభలో ఉన్నటువంటి ఎంపీలు మీరందరూ కూడాను గంపగత్తుగా మీరు ఓట్లేసి అక్కడేమో ఓట్లు వేస్తారు, మీరు ఏది చెప్తే అది చేస్తామంటారు, ఇక్కడికి వచ్చేమో నంగనాచి నాటకాలు ఆడతారు. మమ్మల్ని వెన్నుపోటు పొడిచినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం.